విధి నిర్వహణలో విశిష్ట సేవలకు అత్యుత్తమ పురస్కారం వచ్చిందని, అలాగే బాధ్యతలు పెరిగాయని చిత్తూరు రవాణా శాఖ సీనియర్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ రాజేశ్వరరావు పేర్కొన్నారు. ఈ సందర్భంగా రాజేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ రవాణా శాఖలో పనిచేయడం సంతోషంగా ఉందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కార్యక్రమాలను అమలు చేయడం రవాణా శాఖపై ఉందన్నారు. ఇందులో ప్రధానంగా చిత్తూరులో అత్యాధునిక డ్రైవింగ్ ట్రాక్ ఏర్పాటు చేయడం జరిగిందని, ఇందులో పూర్తి స్థాయిలో శిక్షణ తీసుకుంటేనే ఉత్తీర్ణులు అయ్యే అవకాశం ఉందన్నారు. తాను రాయలసీమ, ఉత్తరాంధ్ర జిల్లాలో పనిచేశానని, జిల్లా యంత్రాంగం తనపై పెట్టిన బాధ్యతల్ని తూచ తప్పకుండా అమలు చేయడమే తన వంతు అన్నారు. అవార్డు రావడంతో తన బాధ్యత మరింత పెరిగిందన్నారు. విధి నిర్వహణలో ఎలాంటి ప్రలోభాలు లొంగకుండా సేవలు అందించడం గుర్తించిన జిల్లా ఉప రవాణా శాఖ అధికారి నిరంజన్ రెడ్డి, జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, రాష్ట్ర రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డిలకు కృతజ్ఞతలు తెలిపారు.
ఈ డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా చిత్తూరు జిల్లాలో నాకు మెరిటోరియస్ సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క సర్టిఫికేట్ సేవలను గుర్తించి గవర్నమెంట్ నాకు ఈ సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత ఇంకా మా యొక్క బాధ్యతలు, ఇంకా ఎక్కువ బాధ్యతలు మా మీద ఉన్నాయని మేము గ్రహిస్తూ, అలాగే గవర్నమెంట్ వారు ఏదైతే మాకు దశానిర్దేశం చేస్తూ కమిషనరేట్ నుంచి వచ్చే ఆదేశాలను మేము శిరసా వహిస్తూ, ఆ రూల్స్ని రెగ్యులేషన్స్ని తూచా తప్పకుండా పాటిస్తూ ప్రజలకు కానీ, డ్రైవింగ్ డ్రైవింగ్ నేర్చుకోవడానికి వచ్చిన డ్రైవర్స్ కానీ, ఎల్ఎల్ఆర్ టెస్ట్కి వచ్చిన వాళ్ళకి కానీ అందరికీ అవేర్నెస్ తీసుకొస్తూ ఈ చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి డ్రైవింగ్ టెస్టింగ్ ట్రాక్ యొక్క టెస్టింగ్ విధానాన్ని ప్రజలు బాగా దానికి నేర్చుకోవడానికి రావడానికి ఇష్టపడుతున్నారు. దాన్ని ఏ విధంగా అయితే బా నే డ్రైవింగ్ చేసి ఆ డ్రైవింగ్లో పాస్ అవ్వడానికి ఏమైనా అంశాలని వాళ్ళకి బాగా నేర్పు నేర్పుతూ, అదేవిధంగా ఎవరు కూడా driving automatic driving testing track అంటే భయపడకుండా చక్కగా వాళ్ళ యొక్క డ్రైవింగ్ నైపుణ్యాన్ని పెంపొందించుకుని ఈ యొక్క చిత్తూరు జిల్లాలోనే మనకి మంచి డ్రైవింగ్ టెస్టింగ్ ట్రాక్ ఉంది కాబట్టి మేము ఆ విధంగా డ్రైవర్స్కి అవేర్నెస్ తీసుకురావడం, అదేవిధంగా మాకు పెట్టిన టార్గెట్స్ ఏదైతే ఉన్నాయో అయితే హండ్రెడ్ పర్సెంట్ మేము దాన్ని అచీవ్ అయ్యి గవర్నమెంట్ వారి ఆదేశాలను అన్నీ అనుసరిస్తూ ప్రజల్ని అవేర్నెస్ తీసుకొస్తూ రోడ్డు భద్రతా చర్యలకి మేము ఎక్కువ రోడ్ సేఫ్టీ గురించి ప్రజల్లో అవేర్నెస్ తీసుకురావడం, టూ వీలర్స్ బైక్ ర్యాలీ కానీ, హెల్మెట్ వేరింగ్ కానీ, సీట్ బెల్ట్ వేరింగ్ కానీ ఇటువంటి విషయాల మీద ఎక్కువ అవగాహన తీసుకురావడం. ఈ ఆఫీస్లో ప్రతిరోజు గేట్ మీటింగ్ అని జరుగుతూ ఉంటుంది. గేట్ మీటింగ్ ఎల్ఎల్ఆర్కి డిఎల్కి వచ్చే వాళ్ళందరికీ కూడా అవేర్నెస్ తీసుకొచ్చి వాళ్ళ యొక్క డ్రైవింగ్ నైపుణ్యాన్ని పెంచడానికి మేము అహర్నిశలు కృషి చేస్తామని ఈ విధంగా ఈ ప్రశంసాపత్రాన్ని అందుకున్న సందర్భంగా ఇంకొక మా యొక్క బాధ్యతల్ని రెట్టింపు చేసుకుని మేము ప్రజలకి చక్కగా పనిచేస్తామని మీడియా ముఖంగా మీకు విన్నవించుకోవటం. Thank you. నాకు ఈ యొక్క ప్రశంసాపత్రం అందజేయడంలో ముఖ్యంగా కృషి చేసిన మా డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ నిరంజన్ రెడ్డి గారికి, అలాగే యొక్క జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ గారికి, ఎస్పీ గారు మణికంఠ గారికి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుసుకుంటూ, అలాగే ఆ, జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ సత్యకుమార్ యాదవ్ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you అండి.